Good morning all of you. ఈరోజు మనం నిన్న జరిగిన ఏపీ కానిస్టేబుల్స్ మెయిన్స్ ఎగ్జామ్లో మన షార్ట్ నోట్స్ నుంచి కరెంట్ అఫైర్స్ డైరెక్ట్గా ఎన్ని అడిగాడో లైవ్లో చూపిస్తున్నాను చూడండి. డైరెక్ట్గా పదహారు క్వశ్చన్స్ అడిగాడు, ఇండైరెక్ట్గా మూడు క్వశ్చన్స్ అడిగాడు. వాటిని అన్నింటిని నేను మీకు లైవ్లో చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ క్వశ్చన్, తొంభై ఏడవ ఆస్కార్ అవార్డ్స్ మీద వరుసగా నాలుగు ఇచ్చాడు, జతపరచండి అన్నాడు. ఇవి వాడిచ్చిన నాలుగు, ఆ నాలుగుటిని నేను వరుసగా రాశాను. ఇది నా షార్ట్ నోట్స్, ఇది వాడిచ్చిన క్వశ్చన్. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. రెండు వేల ఇరవై ఐదులో ముఖ్యమైన అపాయింట్మెంట్స్, ఇంపార్టెంట్ అపాయింట్స్ మీద మీద వాడు నాలుగు ఇచ్చాడు, నాలుగిటిని జతపరచమన్నాడు. వాడు ఏదైతే అడిగాడో అందులో మూడింటిని నేను డైరెక్ట్గా రాశాను చూడండి. Indian Oil Corporation chairman Arvinder Singh, భారత controller and auditor general CAG Sanjay Murthy, direct bit రూపంలో రాశాను. నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం నుంచి సునీత విలియమ్స్ వచ్చారు కదా, వాడు డేట్ కూడా మెన్షన్ చేశాడు, నేను కూడా డేట్ కూడా మెన్షన్ చేశాను. సేమ్ డైరెక్ట్ క్వశ్చన్ ఇచ్చాడు, డైరెక్ట్గా పెట్టారు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్ళనున్న తొలి భారత ఆస్ట్రోనాట్ శుభాంశు శుక్ల డైరెక్ట్గా ఇచ్చాడు, నేను కూడా డైరెక్ట్గా రాశాను. నా షార్ట్ నోట్స్ ఎవరైతే రెగ్యులర్గా ఫాలో అయ్యారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఇరవై మార్కులు డైరెక్ట్గా పెట్టుంటారు. కావాలంటే మీరు చెక్ చేసుకోండి, లైవ్ చూపిస్తున్నాను. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. క్యూఎస్ వరల్డ్ యూనివర్సిటీ ర్యాంకింగ్స్లో ఇండియా నుంచి టాప్ ఫిఫ్టీలో ఉన్న ఐఐటీస్ డైరెక్ట్గా వాడు ఐఐటి ఢిల్లీ, ఐఐటి బాంబే అని ఇచ్చాడు. నేను క్వశ్చన్ రూపంలో రాశాను. ఆసియా ర్యాంకింగ్స్ రెండు వేల ఇరవై ఐదులో భారత విశ్వవిద్యాలయం ఏదంటే ఐఐటి ఢిల్లీ. నెక్స్ట్ నెక్స్ట్ చూడండి, కొన్ని ఇండెక్సెస్ ఇచ్చాడు, సూచీలు రెండు వేల ఇరవై ఐదు ఇరవై నాలుగు రెండు ఇచ్చాడు. భారతదేశం యొక్క ర్యాంక్ అడిగాడు, వాడు నాలుగిచ్చి జతపరచండి అన్నాడు. ఆ నాలుగు నేను డైరెక్ట్గా రాశాను చూడండి. వరల్డ్ ప్రెస్ ఫ్రీడమ్ ఇండెక్స్ రెండు వేల ఇరవై ఐదు, రెండు వేల ఇరవై నాలుగులో అయితే ఎనిమిది స్థానాలు ఎగబాకిందని చెప్పాను, నూట యాభై తొమ్మిది. ఇది చూడండి, వరల్డ్ హ్యాపీనెస్ ఇండెక్స్ నూట పద్దెనిమిదో ర్యాంకు, ప్రపంచ పత్రికా సూచి నూట ఐదవ ర్యాంక్. ఇవన్నీ డైరెక్ట్ క్వశ్చన్స్ అండి, ఇండైరెక్ట్ కాదు. డైరెక్ట్గా మనం ఏదైతే రాసామో డైరెక్ట్గా అడిగాడు. ఒక్కసారి చూసుకొని వెళ్ళినా కూడా చాలు మీరు. ఇది ఓన్లీ షార్ట్ నోట్స్ అండి, డెబ్బై పేజీలు ఎనభై పేజీలు కాదు. ఒక మంత్ ఓన్లీ పది పేజీలు లేదా పదహైదు పేజీలు చదివిన వాళ్ళు మాత్రమే ఇది పెట్టగలిగారు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి రామ్సార్ సైట్స్ గురించి అడిగాడండి. వాడు ఏదైతే అడిగాడో ఇదే షార్ట్ నోట్స్ నేను ఇక్కడ రాశాను. డైరెక్ట్ బిట్స్ అండి. ఎనభై తొమ్మిది ఎనభై తొమ్మిది అన్నీ వాడు అడిగినట్టు ఈజీగా మీరు ఎలిమినేట్ చేయవచ్చు, ఈజీగా పెట్టవచ్చు షార్ట్ నోట్స్ చూసుంటే.
నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఉత్తమ పర్యాటక గ్రామం పోచంపల్లి. ఉత్తమ పర్యాటక గ్రామం భూదాన్ పోచంపల్లి. చాలాసార్లు చెప్పాను, స్కిల్ సిటీ ఆఫ్ ఇండియా అని పిలుస్తారని దాన్ని. డైరెక్ట్ క్వశ్చన్ అండి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఆసియాన్ బుద్ధిస్ట్ సమ్మిట్ ఎక్కడ జరిగింది? న్యూఢిల్లీలో. ఇక్కడ చూడండి, డైరెక్ట్గా రాశాను. పన్నెండవ ఆసియాన్ బుద్ధిస్ట్ సమ్మిట్ న్యూఢిల్లీలో జరిగింది. ప్రపంచ హిందీ దినం జనవరి పది, దాని యొక్క థీము మొత్తం రాశానండి చూడండి. డైరెక్ట్ క్వశ్చన్ ఇది కూడా. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. కాప్ ట్వంటీ నైన్ సదస్సు ఎక్కడ జరిగింది అన్నాడు. అజర్బైజాన్లోని బాకు రెండు వేల ఇరవై నాలుగు. డైరెక్ట్గా రాశాను ఇక్కడ, క్వశ్చన్ రూపంలో రాశాను. అజర్బైజాన్లోని బాకులో జరిగిన కాప్ ట్వంటీ నైన్ సందర్భంగా దాని మీద ఎక్స్ట్రా రాశాను నేను, వాడు డైరెక్ట్గా సింపుల్గా ఇచ్చాడు. నెక్స్ట్ నెక్స్ట్ చూడండి. డెబ్బైవ జాతీయ చలనచిత్ర అవార్డులకు సంబంధించి సరికాని జతను ఎంచుకోండి అన్నాడు. సరైన జతలు తెలియాల. నేను రెండు దగ్గరలు రాశాను. ఒకటి క్వశ్చన్ రూపంలో రాశాను. డెబ్బైవ నేషనల్ ఫిల్మ్ అవార్డ్స్లో బెస్ట్ నాన్ ఫీచర్ ఫిలిం అయేనా, ఇదిగోండి ఫస్ట్ ఆప్షనే అయేనా. తర్వాత డెబ్బైవ నేషనల్ ఫిలిం అవార్డ్స్ మీద చాలా డెప్త్గా రాశాను. ఉత్తమ నటుడు, ఉత్తమ నటి, బెస్ట్ డైరెక్టర్ అన్నీ రాశాను, చెక్ చేసుకోండి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. రెండు వేల ఇరవై ఐదులో పద్మ విభూషణ్ అవార్డు గ్రహీతలు వాళ్ళు ఏ రంగానికి చెందిన వాళ్ళు? మ్యాచ్ the following ఇచ్చాడు. డైరెక్ట్గా అడిగాడు, నేను ఇక్కడ రాశాను. పద్మ విభూషణ్ గ్రహీతలు ఏడు మంది పేర్లు రాశాను. బ్రాకెట్లో వాళ్ళు ఏ రంగానికి చెందిన వాళ్ళు కూడా రాసున్నాను. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. నేను ఇక్కడ ఏదైతే టిక్ చేశానో వాళ్ళ పేర్లే అక్కడ ఇచ్చాడు. ఈజీగా అటెంప్ట్ చేయవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ నెక్స్ట్ చూడండి. రెండు వేల ఇరవై నాలుగులో ప్రపంచ బాక్సింగ్ ఫెడరేషన్ ప్రపంచ టైటిల్ విజేత ఎవరన్నాడు? మందీప్ జాంగ్రా. నేను దాన్ని ఇక్కడ రాశాను చూడండి. రెండు వేల ఇరవై నాలుగు ప్రపంచ federation title winner Mandeep Jangri. Direct question అండి, ఈజీగా అటెంప్ట్ చేయవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. రెండు వేల ఇరవై నాలుగులో ప్యారిస్ ఒలింపిక్స్ సమ్మర్ ఒలింపిక్స్లో మొదటి స్థానంలో ఉన్న నాలుగు దేశాలు వాటి యొక్క పతకాలని జతపరచండి అన్నాడు. ఆల్రెడీ నేను నా నోట్స్లో ఇక్కడ రాశాను చూడండి. అమెరికా ఫస్ట్ ప్లేస్లో నూట ఇరవై ఆరు స్థానాలతో ఉంది. ఇక్కడ యుఎస్ఏ నూట ఇరవై ఆరు, అంటే ఫస్ట్ దాన్ని ఈజీగా జతపరచవచ్చు. అమెరికా తర్వాత చైనా ఉంది, అంటే తర్వాత చైనా అనేది నెక్స్ట్ ప్లేస్లో ఉంటుంది. క్రొనలాజికల్గా పైనుంచి కిందకి తీసుకుంటే సరిపోద్ది. అంటే డైరెక్ట్గా ఈ క్వశ్చన్ కూడా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి.
పుస్తకాలు వాటి యొక్క రచయితలు, బుక్స్ ఆథర్స్ మీద నాలుగు బుక్స్ ఇచ్చాడు. వాటి యొక్క ఆథర్స్తో జతపరచండి అన్నాడు. దాంట్లో నుంచి రెండు బుక్స్ అనేవి డైరెక్ట్గా నా దాంట్లో ఉన్నాయి. చూడండి, నైఫ్ పుస్తక రచయిత సల్మాన్ రష్దీ ఇక్కడ రాశాను. ఫోర్ స్టార్స్ ఫోర్ స్టార్స్ చూడండి, ఎంఎం నరవానే ఎంఎం నరవానే అంటే డైరెక్ట్ క్వశ్చన్స్ అండి, ఏం లేదు ఇక్కడ, మార్పే లేదు. అంటే రెండింటిని మీరు ఈజీగా జతపరచగలిగితే మిగతా రెండింటిని ఎలిమినేషన్ ప్రాసెస్లో ఈజీగా పెట్టచ్చు. ఎవరైతే రెగ్యులర్గా షార్ట్ నోట్స్ ఫాలో అయ్యారో వాళ్ళు నాకు తెలిసినంత వరకు ఇరవై మార్కులు ఈజీగా పెట్టుంటారండి, ఈజీగా డైరెక్ట్గా. ఇంకా మీరు మిగతా క్వశ్చన్స్ని మీరు నాలుగు రాళ్ళు వేసినా కూడా రెండు రైట్ అవుతాయి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. రిపబ్లిక్ డే వేడుకలు రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి సరికాని వాక్యాన్ని అడిగాడు. నేను రెండు దగ్గరలు రాశాను. ఒకటి ఏపీ కరెంట్ అఫైర్స్లో రాశాను, దాని నుంచి డైరెక్ట్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. రెండవది ఘనంగా డెబ్బై ఆరవ గణతంత్ర వేడుకలు అని రాశాను, దీని నుంచి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఈజీగా ఎలిమినేట్ చేయవచ్చు, ఈ క్వశ్చన్ కూడా ఈజీగా పెట్టవచ్చు. మొత్తంగా మన షార్ట్ నోట్స్ ఎవరైతే ఫాలో అయ్యారో అతి తక్కువ టైంలో ప్రిపేర్ అవ్వడానికి వితిన్ డేస్లో అంటే వన్ అవర్లో రెండు నెలలు చదవచ్చండి. ఒక నెల కరెంట్ అఫైర్స్ నా షార్ట్ నోట్స్ ఎంత ఉంటుందంటే పది పేజీలు లేదా పదహైదు పేజీలు బోత్ సైడ్ అయితే. సింగిల్ సైడ్ అయితే ఇరవై పేజీలు ఉంటుంది. డైరెక్ట్ గన్ షాట్ బిట్స్ని నేను పెట్టాను. ఎవరైతే ఫాలో అయ్యారో వాళ్ళందరూ బాగా రాశారు. పర్సనల్గా నాకు కాల్ చేశారు, అందరికీ ఆల్ the best చెప్పాను, కంగ్రాచులేషన్ చెప్పాను. వాళ్ళందరూ ఖచ్చితంగా జాబ్ వస్తుందని హోప్తో నేను ఆశిస్తున్నాను. ఇలాంటి నోట్స్ మీకు కావాలనుకుంటే ఒకవేళ కింద తెలిపిన ఈ నెంబర్కి ఏదైతే చెప్పానో చూడండి, ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో I want current affairs అని పెట్టండి. ఏపీ కోర్ట్ ఎగ్జామ్స్కి, సెంట్రల్లో మీరు రాయబోయే ఆర్ఆర్బి ఎగ్జామ్స్కి, తెలంగాణ ఎస్ఐ కానిస్టేబుల్ ఏ ఎగ్జామ్ అయినా కానివ్వండి, కరెంట్ అఫైర్స్ జీకే కావాలనుకున్న వాళ్ళు ఈ నెంబర్కి వాట్సాప్లో I want current affairs అని పెట్టండి. అతి తక్కువ ధరకు నేను ఇస్తున్నాను. మీరు ఎక్కడా చూడని విధంగా ఇక్కడ మీకు నేను కరెంట్ అఫైర్స్ అందిస్తాను. Okay, thank you.